ప్రతి 100 మందిలో అట్లీస్ట్ ఒక 20-25% జనాలు ఏదో ఒక టైం పీరియడ్లో నడుము నొప్పితో సఫర్ అవుతున్న వాళ్ళే. కొంతమందికి జర్నీ చేసిన తర్వాత రావచ్చు, కొంతమందికి వెయిట్ లిఫ్ట్ చేసిన తర్వాత రావచ్చు, కొంతమంది అనుకోకుండా జారి కింద పట్టడం వల్ల బ్యాక్ పెయిన్తో మన దగ్గర ప్రెజెంట్ అవుతూ ఉంటారు. అసలు ఈ బ్యాక్ పెయిన్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మన వెన్నుపూస ఇట్లా ఉంటుంది. దేవుడు ఇలా మనకు వెన్నుపూస ఇచ్చాడు. ఈ బోన్స్ మధ్యలో వాచెలు లాగా తెల్లగా కనిపిస్తున్నాయి కదా, వీటిని డిస్క్స్ అంటారు అనమాట. ఇప్పుడు ఈ వెన్నుపూస సపోర్టింగ్గా మనకి మజిల్స్ ఉంటాయి, కండరాలు ఉంటాయి. ఏమవుతుందంటే మన వయసు పెరిగే కొద్దీ మజిల్స్ వీక్ అవ్వటం వల్ల కావచ్చు, లేకపోతే కొంతమందికి కాల్షియం లోపం ఉంటుంది, కొంతమందికి ఎస్పెషల్లీ మన ఇండియన్ సొసైటీలో 45 ఇయర్స్ తర్వాత ఫీమేల్స్ గర్భసంచి ఆపరేషన్ చేయించుకున్న తర్వాత మనకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళలో విటమిన్ డి, కాల్షియం డెఫిషియన్సీస్ ఉంటాయి. సో దానివల్ల కాల్షియం అబ్జార్ప్షన్ సరిగ్గా లేక ఈ హార్మోనల్ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల ఈ వర్టిబ్రల్ బాడీస్ అంటే ఈ ఎముకలు వీక్ అయిపోయి అవి అరిగిపోవటం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది. మన బాడీ వెయిట్ ఒక 60 kgs ఉందనుకోండి, 60 kgsలో ఓన్లీ 10 to 15 kgs వెన్నుపూస మోసేది, మిగతావంతా వెయిట్ చుట్టూ ఉన్న కండరాలు మోస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ కాల్షియం డెఫిషియన్సీ వల్ల కావచ్చు, మన ఇన్యాక్టివిటీ వల్ల కావచ్చు, మెడికల్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, కొంతమందికి షుగర్ వల్ల కావచ్చు, కొంతమంది గర్భసంచి ఆపరేషన్ వల్ల కావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్లో కూడా మనం డైలీ చూస్తూ ఉంటాం నడుము నొప్పి నడుము నొప్పి. ఎందుకంటే sedentary life habit, life style వల్ల మెయిన్గా కండరాలు వీక్ అయిపోయి ఆ కండరాలు మోసే బరువు మొత్తాన్ని వెన్నుపూస మీద పడుతుంది. ఈ వెన్నుపూస మీద పట్టడం వల్ల ఈ వెన్నుపూస కూడా కొంచెం వీక్ అయ్యి అరిగిపోవటం వల్ల ఈ బయటకు వచ్చే నరాలు ఉంటాయి కదా, ఈ నరాలు ఒత్తిడికి గురవుతాయి. దాంతోపాటు మన డిస్కులు ఉంటాయి కదా, ఇవి అరిగిపోయి ఇలా బయటకు వచ్చి నరాలని ఒత్తుతూ ఉంటుంది అనమాట. దీనివల్ల నొప్పి వస్తుంది. ఈ నరం గనక బాగా ఒత్తిందనుకోండి అప్పుడు సివియర్ పెయిన్ వస్తుంది, దాన్ని సయాటికా అంటాము. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నరాన్ని ఇంకా గట్టిగా ఒత్తడం వల్ల వీక్నెస్ కూడా రావచ్చు. కొంతమందికి యూరిన్ మోషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఎక్కువ దూరం నడవలేరు, ఎక్కువ దూరం నడిస్తే కాళ్ళు తిమ్మిర్లు పట్టడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఓల్డ్ ఏజ్ పీపుల్లో 65-70 ఇయర్స్ వాళ్ళలో సడన్గా నడుస్తూ ఉంటారు, స్లిప్ అయ్యి బోన్ ఇరిగిపోతుంది. దేనివల్ల అంటే calcium deficiency, the weight bearing ఎక్కువ అయిపోవటం వల్ల, అరిగిపోవటం వల్ల జరుగుతూ ఉంటాయి. లో బ్యాక్ సంబంధించిన ఎక్సర్సైజెస్ ఉంటాయి. అవి కనుక అట్లీస్ట్ రోజుకి మార్నింగ్ ఒక 10 టైమ్స్, ఈవినింగ్ ఒక 10 టైమ్స్ కనుక చేయగలిగితే మన కండరాలు గట్టిపడి బోన్ మీద స్ట్రెస్ లేకుండా ఉండగలిగితే నొప్పి తగ్గిద్ది.